హలో విఎస్, ఎక్కువ మంది ఈ Premature Ejaculation, శీఘ్రస్కలనం గురించి, సార్ ఎన్ని రకాలుగానో ట్యాబ్లెట్స్ వాడుతున్నాము, అవి వాడుతున్నాం, ఇవి వాడుతున్నాం, కానీ కావట్లేదు సార్. స్తంభన బాగుంటుంది సార్ అంగము, ఈ శీఘ్రస్ఖలనమే చాలా ఇబ్బంది పెడుతుంది సార్, కొంచెం ఏమన్నా చూడొచ్చు కదా సార్ వాటి గురించి అంటుంటే, నిజమే కదా, మనం న్యాచురల్గా మన వాడికి ఏం చేయలేమా ఏంటి అని చూస్తే చాలా చాలా రకాలుగా కొన్ని న్యాచురల్ పద్ధతులు ఉన్నాయి. వాటిలో కూడా మనకు సింపుల్ వేలో మన ఈ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ను ట్రీట్ చేసుకుండే ఉండే విధంగా ఉండే ఒక ఎక్సర్సైజు కెగల్స్ ఎక్సర్సైజెస్, కీగల్స్ ఎక్సర్సైజెస్ అంటుంటారు. వీటిని పెల్విక్ ఫ్లోర్ మజిల్ ఎక్సర్సైజ్ అని కూడా అంటుంటారు. సో ఎస్, నేను మీకు ఈ వీడియోలో ఈ KegelExercises చాలామంది ఎలా చేయాలి, రకరకాల వీడియోలు చూసాం సార్, కొన్ని హిందీలో ఉన్నాయి, మన భాషలో మన వాళ్ళు చెప్పారు కానీ అంత డెప్త్కు వెళ్ళి చెప్పలేదేమో, కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనే అనుమానాలు ఉన్న వాళ్ళకు నేను మీకు ఈ వీడియోలో మన pelvic floor muscle exercise, Kegels exercises ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మనము త్వరగా రిలీజ్ అయ్యేది, అంటే శీఘ్రంగా మన స్ఖలనం అయిపోతుంది కదా, అని కొంచెం టైమింగ్తో అవాయిడ్ చేసుకోవచ్చు అని చూద్దాం. ఏం లేదండి, మామూలుగా ఏమవుతుంది, అంగస్తంభన జరిగినప్పుడు గట్టిగా ఉండడము, ఒక్కొక్కరి వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి అర నిమిషము ఒక నిమిషం అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ పార్ట్నర్ ప్రిఫరెన్స్ని బట్టి ఎక్కువసేపు చేయాలని కోరుకుంటున్నాము అనుకుంటూ ఉంటారు చాలామంది. దాంట్లో భాగంగానే న్యాచురల్ విధానం ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్ ఎక్సర్సైజెస్. జనరల్గా ఏమవుతుందంటే ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ నడుము చుట్టూ ఉండే కండరాలకు సంబంధించిన ఎక్సర్సైజెస్ కిగల్స్ ఎక్సర్సైజెస్. నేను ఉదాహరణలు చెప్తే మీరు బాగా క్యాచీగా పట్టుకుంటారు. మీరు ఒక బస్సులోనో ట్రైన్లోనో ప్రయాణం చేస్తున్నారు, బస్సులోనే బెస్ట్ అండి. బస్సులో ప్రయాణం చేస్తున్నారు మీరు, మీకు యూరిన్ వస్తూ ఉంది లేదా మోషన్ వస్తూ ఉంది. వాడేమో నేను ససేమిరా ఆపనంటున్నాడు. లేదు మేడం, ఇది అసలు ఇక్కడ ఆపని కుదరదు మాకు, మీరేంటి ఆల్రెడీ అన్ని చోట్ల అన్నీ అయిపోయి 2-3 సార్లు ఆపేసాము, మేము ఆపం సార్ అంటారు. మీకు మోషన్ వస్తుంది, ఏం చేస్తారు సార్? చేసేస్తాం సార్ అని దయచేసి అనద్దండి. మీరు మళ్ళీ చెప్తున్నాను, బస్సులో ప్రయాణం చేస్తున్నారు, డ్రైవర్ గారేమో నేను బస్సు ససేమిరా ఆపనంటున్నారు, మీరు ఆపుకోనికి ప్రయత్నం చేస్తున్నారు, ఏం చేస్తారు? ఎవరూ చెప్పలేరు ఏం చేస్తున్నారు. మీకు అర్థమైందా నేను చెప్పినది? మీకు మోషన్ వస్తూ ఉంది సార్ మీకు అర్థమవుతుందా నేను చెప్పినది? సో నేను ఎట్లా ఫీల్ అయ్యాను అంటే, మోషన్ వచ్చే క్రమంలో మీరు మోషన్ ఆపనీకి ఏం ప్రయత్నం చేస్తున్నారు? మనకు మోషన్ వచ్చే ఛానల్ యానస్ చుట్టూ ఉండే మజిల్స్ను పట్టేయాలని చూస్తున్నారు. ఎస్, అదే Kegel exercises. మీరు ఆపనికి ట్రై చేస్తున్నారు చూడండి. మనకు ఎజాక్యులేషన్ అయ్యేటప్పుడు, అంటే శీఘ్రం స్ఖలనం అయ్యేటప్పుడు దాని చుట్టూ ఉండే స్ఫింక్టర్స్ను గట్టిగా పట్టుకోగలిగితే మన టైమింగ్ పెరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, సేమ్ అంతే. మీరు ప్రయాణం చేస్తున్నారు, వెహికల్ ఆపట్లేదు, ఏం చేస్తారు మోషన్ ఆపుకోవాలంటే? అయితే దీన్ని ఏ విధంగా చేయాలి అంటే ఫస్ట్ 5 to 7 second ఆపుకోగలగాలి. అంతకంటే ఎక్కువ ఆపితే ఇంకా మంచిది. అంటే ఇలా పట్టేసుకొని 5 to 7 seconds ఇలా 3 సెట్స్ చేసి ఇది 1 ఎపిసోడ్. సో నేను ఇందాక చెప్పిన ప్రక్రియను 5 to 7 seconds ఆపి ఇలా 3 సెట్స్ చేసేస్తే ఒక ఎపిసోడ్. ఇటువంటివి 10 ఎపిసోడ్స్ పర్ డేలో చేయాలి. ఓకే, రైట్. సార్ మీరు చెప్పినట్టే చేస్తున్నాం సార్, మరి ఏమో సార్ మాకు పెద్దగా పెరగట్లేదు. నో, ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే మీకు ఎజాక్యులేషన్ వచ్చేటప్పుడు స్ఫింక్టర్, ఆ ఎజాక్యులేటరీ డక్ట్ దగ్గర ఆ తర్వాత ఉండే స్ఫింక్టర్స్ గట్టిగా పట్టేస్తే ఎజాక్యులేషన్ జరగదు, ఎరెక్షన్ అట్లే ఉంటుంది. కానీ చాలామంది చేసే పొరపాటు ఇక్కడ ఏమంటే, ఇప్పుడు పట్టేయాలని ఏం చేస్తున్నారు తెలుసా వీళ్ళు? అబ్డామిన్, మన పొట్ట ఉంది కదా, ఆ మజిల్స్ గట్టిగా ఇట్లా పట్టే, ఇట్లా అబ్డామిన్ పట్టుకోకూడదు. అబ్డామిన్ ఫ్రీగా ఉండాలి, థై మజిల్స్ ఫ్రీగా ఉండాలి, బటక్స్ దగ్గర ఉండే మజిల్స్ ఫ్రీగా ఉండాలి. కేవలం మోషన్ వచ్చే ఛానలు లేదా యూరిన్ ఆపుకోగలిగే ఛానల్స్ దగ్గర ఉండే మజిల్స్ మాత్రమే గట్టిగా పట్టుకోవాలి అక్కడ. రైట్. నెంబర్ 2, బ్రీతింగ్ కూడా సార్ ఇట్లా ఫుల్ కాకుండా కొంచెం ఆడ ఆపుకోగలిగినా కూడా బాగుంటుంది. బ్రీత్ ఫ్రీ అంటారు. సో బ్రీత్ ఫ్రీ ఉండాలి. ఈ పొట్టకు సంబంధించిన మజిల్స్, తర్వాత థై బటక్ మజిల్స్ ఆపుకోగలగాలి. ఇది ఒక సెట్ ఆఫ్. ఇది ఎలా చేశారు మీరు? కూర్చొని చేశారు. దీన్ని వాకింగ్ చేస్తూ చేయండి. అంటే ఇది ఎక్కడ ఉదాహరణ చెప్పచ్చు మనము? ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, 5:30 అయింది సార్, 2 ల్యాబొరేటరీస్ ఫుల్ సార్. ఇప్పుడు ఇదేం చేస్తాడు? కూర్చోలేడు, అట్లనే అక్కడికి వెళ్ళలేడు. సో అప్పుడు వాకింగ్ చేస్తుంటారు. ఆ వాకింగ్ చేసే క్రమంలో కూడా మోషన్ వస్తుంది, అక్కడ ఫుల్గా ఉంది అది, సో ఆపుకోగలుగుతున్నారు. సో మీరు వాకింగ్లో చేయాలి. నెంబర్ 2, సార్ వాకింగ్ చేయనీకి ఇదేం ట్రైన్ కాదేం కాదు సార్, బయట సులభులో ఉన్నాను సార్, బయట ఉన్నాను, స్టాండింగ్లో కూడా మీరు ప్రయత్నం చేయాలి. సిట్టింగ్లో చేయాలి, స్టాండింగ్లో చేయాలి, మీరు వాకింగ్ చేస్తూ చేయాలి. అబ్డామిన్ మజిల్ కాంట్రాక్షన్స్ లేకుండా చేయాలి. ఒకసారి 5 to 7 seconds చేసినది 3 సెట్స్ ఒక ఎపిసోడ్గా 10 ఎపిసోడ్స్ పర్ డే చేయాలి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనమేం దీంట్లో ఖర్చు ఏం లేదుగా, కొంచెం మొదట ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత ఈజీ అవుతుంది. సో KegelExercises గురించి ఇంకా అనుమానాలు ఉంటే మీరు క్లినిక్ వచ్చారంటే నేను మీకు ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను, వెరీ యూస్ఫుల్గా ఉంటుంది. సో వియర్స్, శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉందా? సింపుల్ వేలో ట్రీట్ చేసుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా KegelExercises try చేద్దాం మరి. Thank you.